ఎండాకాలం వచ్చేసింది కదా, ఇప్పుడు మార్కెట్లో మామిడికాయలు అయితే బాగా దొరుకుతాయి. గోంగూర పప్పు తర్వాత అంతే టేస్ట్ గల పప్పు ఏదంటే మామిడికాయ పప్పు అని చెప్పుకోవచ్చు. చాలా ఈజీగా వండుకోవచ్చు, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. కొంతమందికి చింతపండు తినకూడదని చెప్తారు కదా, వాళ్ళకి పప్పు అయితే చాలా ఇష్టంగా తింటారు. చింతపండు వాడకూడదు అనుకున్న వాళ్ళు ఈ మామిడికాయ పైన పొట్టు తీసి సన్నగా కోసి ఎండలో ఎండబెట్టి పొడి చేసుకోవచ్చు. పొడి చేసుకుని మీకు పులుపు ఏ కూరలో కావాలో ఆ పొడిని వేసుకున్నట్లయితే మీకు పులుపు అనేది వస్తుంది. చింతపండుతో పని కూడా ఉండదు. మామిడికాయ పప్పు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముక్కలు పప్పు బాగా ఉడికినాక తగినంత ఉప్పు వేసి మెదుపుకొని తాలింపు వేసుకోవడమే. మీరు కుక్కర్లో ఉన్నట్లయితే ఈ విధమైన టేస్ట్ అయితే రాదు. ఏ పప్పు అయినా ఈ రకంగానే వండుకోవాలి. మీరు కుక్కర్లో వాడితే పప్పు అనేది ఏమాత్రం బాగోదు. ఆకుకూర పప్పు అయినా టమాటా పప్పు అయినా ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మామిడికాయ పప్పుని ప్రిపేర్ చేసుకోండి.